ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 14వ పాసురం గురించి అయితే విందాము. ముందుగా మనం పాసురం అయితే విందాము. ఉంగల్ పుళైక్కడై తోటత్తు వావియుళ్ సెంగల్ నీర్వాయ్ నెగిళిందు ఆంబల్వాయ్ కూంబిన కాణ్ సెంగల్ పొడిక్కూరై వెంబళ్ తవత్తవర్ తంగల్ తిరుక్కోయిల్ సింగడువాన్ పోகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கோடு செக்கரமேந்தும் தடக்க என்ன பங்கையக் கண்ணானை పాడేలో రెంబావాయ్. దీని భావం ఏంటంటే, స్నానము చేయుటకు గోపికల నందరను లేపుదమని చెప్పి నిద్రించుచున్న ఒక ఆమెను ఈ పాసురంలో మేల్కొలుపుతూ ఉన్నారు. ఓ పరిపూర్ణులారా, నీ పేరటి తోటలో దిగుడు బావిలో ఎర్ర తామరలు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకొని పోవుచున్నవి. లెమ్ము, ఎర్రని కాషాయములను దాల్చి తెల్లని పలువరస కలిగి వైరాగ్యంతో కూడిన సన్యాసులు తమ తమ ఆలయములలో ఆరాధనము చేయుటకై పోవచ్చున్నారు. లెమ్ము, ముందుగా నీవు మేల్కొని వచ్చి మమ్ములను లేపుదు అని మాట ఇచ్చున్నావు కదా, మర్చితివా? ఓ లజ్జహీనురాల లెమ్ము, ఓ మాట నేర్పుగలదానా? శంఖమును చక్రమును ధరించిన వాడును ఆజానుబాహుడును అయిన పుండరీకాక్షుని మహిమను గానము చేయుటకు లేచి రమ్ము. ఏమే సఖి, ఇదేమి ముందుగా మమ్మలను లేపుదనుంటివి కదా, ఇంతవరకును పడుకుండినే ఉన్నావేమి? లే లే లెమ్ము, తెల్లవారిపోయింది చూడు. నీ పెరటిలోని ఎర్ర కలువలు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముకుళించినవి. కాషాయంబరులైన మునులు యోగులు తెల్లని పలువరుసలు కలిగిన వారందరూ దేవాలయాల్లో భగవదారాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయడానికి కుంచె కొలను తాళపు చెవులను తీసుకుని వెళుచూ ఉన్నారు. ఇవన్నీ ప్రాతకాలముకు సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానం మరిచితివా? నీకేమి, నీవు పూర్ణరాలువు కదా. సరే, ఇకనైనా లేచి రమ్మమ్మ.
ఇకనైనా లేచి రమ్ము, వాగ్దానము మరచిన సిగ్గు లేని దానా లేవమ్మా అనగా నన్నెలా నిందింతురు, నేనేమి చెయ్యవలే ననగా శ్రీ శంఖచక్రముల చేవిరాజులుతూ ఉన్న విశాల సుందర భుజములు గలద వానిని పంకజాక్షుని ఆ శ్రీకృష్ణుని గుణగణములను మధురమైన స్వరమున కీర్తించవలేను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకునుమమ్మ అని గోదాదేవి పాసురంలో 9వ గోపికను లేపుచూ ఉన్నది. ఇక్కడ అవతారికలో చెప్తూ ఉన్నారు, ఈ పాసురంలో అందరికంటే ముందుగా మేలుకొని మిగిలిన వారిని కూడా లేపదమని చెప్పిన ఒక గోపిక మేలుకొల్పబడుతూ ఉన్నది. ఈమె వీరి సంగమునకు అంతకు నాయకురాలి నడిపించగల శక్తి గలది. తన పూర్ణానుభవముచే వడలు మరిచి తాను చేసిన ప్రతిజ్ఞ కూడా విస్మరించి ఇతర గోపికలు మేలుకొనుపుటకు వచ్చి ఇతర గోపికలు మేలుకొలుపుట మరచి తన ఇంటిలోనే తను ఉండిపోయాను. ఈమె ఇంటిలో ఒక పెద్ద తోట కలదు. పెరటి వైపున ఉన్న ఆ తోటలో దిగుడు బావి కలదు. ఆ దిగుడు బావిలో తామర పువ్వులు, కలువ పువ్వులు ఉన్నవి. ఆమె తన్మయత్నతతో అనుభవించుచు ఇతరములను మరిచి ఉండెను. అట్టి స్థితిలోనే ఉన్న గోపికను ఈరోజు మేలుకొలుపుచూ ఉన్నారు. ఎవరికిష్టమైన రీతిగా వారు శ్రీరాముని శ్రీకృష్ణుని గుణగణాలను కీర్తించారు గోపికలు. తన నేత్ర సౌందర్యానికి అబ్బురపడి శ్రీకృష్ణుడే తన వద్దకు రాగలడని తలచిన సౌందర్యవతి అయిన గోపికను మేలుకొల్పారు కిందటి పాసురంలో. ఇప్పుడు ఊరంతటినీ ఒకే త్రాటిపై నడిపించగలిగే సమర్థత కలిగిన నాయకురాలైన ఒక గోపాంగను ఆండాళ్ తల్లి ఈ పాసురంలో లేపుతూ ఉన్నది. తానే వచ్చి అందరినూ మేలుకొల్పుతానని బీరాలు పలికి ఇంకను నిద్రపోవచున్నది ఈ గోపిక. తన పెరట్లోని దిగుడు బావిలోని కలువలు తామరలు చూచుకుని మురిసిపోతున్నది ఈమె. ఈ మధురానందంలో మునిగి తాను చేసిన బాసలను మర్చిపోయింది. ఈమె భగవద భవానంద సాగరంలో మునిగి ఇతర విషయాలను మరచి ఆ ఆనందానుభూతిలోనే నిమగ్నమైనట్టుది ఇట్టి గోపికను ఈ పాసనను మేలుకొలుపుతున్నది మన ఆండాళ్ అమ్మ. తర్వాత అమ్మ చెప్తూ ఉన్నారు, అదేంటంటే ఈ పాసురంలో వేదమే ప్రమాణం కింద చెప్తూ ఉన్నారు మన ఆండాళ్ తల్లి. ఒక్కొక్క గోపబాలికను లేపుతూ ఒక్కొక్క వేద రహస్యాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నది. ఊహకు అందని సృష్టి రహస్యాలు ఋషుల ద్వారా వేదాలుగా మనకు లభించాయి. ఇవి ఇంద్రియాలకు అందనివి. ప్రత్యక్షం, అనుమానం, వేదం లేక శబ్దం లేక ఆప్తవాక్యం, ఈ మూడు మన ప్రమాణాలు. ఈ మూడు ఎట్లా వాడుకోవాలో చెప్పేవాళ్ళే మనకు పూర్తిగా దేన్ని గుర్తించలేరు. మన జ్ఞానేంద్రియాల్లో కూడా లోపం ఉంటుంది కనుక అందుకే మనము వేద మార్గాన్ని విశ్వసిస్తాం. వేద మార్గాన్ని అనుసరించే వారే మనకు ప్రామాణికులు. మన మాట చేత మన ఆచారము మన వ్యవహారాలకు ఒక వైదికమైన ఆధారం కావాలి. మనకు రామాయణ మహాభారతం పురాణాలు మనకు ఏది వైదికమో ఏది అవైదికమో తెలిపాయి. లోపల గోపబాలిక గొప్ప ప్రామాణికురాలు, మంచిగా మాట్లాడగలదు కూడా. అందుకే మన ఆండాళ్ తల్లి ఆమె వెంట నడిస్తే శ్రీకృష్ణుడి దగ్గర మంచిగా మాట్లాడి ఆయనను తప్పనిసరిగా అనుగ్రహించేటట్లు చేసుకోవచ్చని ఈ గోపబాలికను కూడా లేపడం ప్రారంభించింది. సెంగరు నిర్వాయి నెగిరంద్ ఎర్ర కలువలు వికసిస్తున్నాయి. ఆంబల్ వాయ్ కుంభిన కాన్ నల్ల కలువలు ముకిళించిపోతూ ఉన్నాయి అని లోపల గోపబాలికతో అన్నారు. సూర్యోదయం కాగానే ఎర్ర కలువలు వికసించాయి, రాత్రిగానే నల్ల కలువలు వికసిస్తాయి. సూర్యోదయంతో నల్ల కలువలు ముకుళించిపోతాయి. ఇది లోకంలో ఒక నియమం. లోపల గోపబాలిక మీరే తొందరతో ఎల్ల కలువల్ని విప్పి ఉంటారు, నల్ల కలువల్ని ముడుచుకునేలా చేసి ఉంటారు అని పెద్దగా పట్టించుకోలేదు. లేదమ్మా, అయితే ఒంగళ్ పురైక్కడై నీ ఇంటి పెరటి తొట్టత్తువావు ఇళ్ళు తోటలోని దిగుడు బావిలో ఉన్న కలువలు కూడా వికసించాయి, కావలిస్తే చూసుకో అంటూ ఇక్కడ అనుమాన ప్రమాణాన్ని వాడారు. ఇక్కడ నీ అని సంబోధించిన లోపల గోపబాలిక బాగా వేదాంతురాలు ఉన్నట్లుంది. నీ అన్న లోపల పరమాత్మ వరకు భావించి పెద్దగా పట్టించుకోలేదు. పైగా వీళ్ళు ఒక మాట వ్యంగ్యంగా ప్రయోగించారు. ఏమంటే లోపల తోటలో గోపబాలిక శ్రీకృష్ణుడి కోసం ఎదురు చూస్తుంటుంటే వెనుక నుండి శ్రీకృష్ణుడు ఆమె కళ్ళు మూసినప్పటి సన్నివేశం ఊహించుకొని శ్రీకృష్ణుడి కళ్ళను ఎర్ర కలువలతో పోల్చారు. గోపబాలిక కళ్ళను నల్ల కలువలతో పోల్చారు. పెద్దగా పట్టించుకోలేదు లోపల గోపబాలిక. సంగల్పొడిక్కూరై కాషాయంబరదారురాలు వెంబళ్ళ తవత్తవర్ తెల్లటి పలువరసలు కలిగిన యోగులు తంగల్ తిరుక్కోయిల్ ఆరాధనకే తమ తమ పెరుమాళ్ ఆలయానికి సెంగెడువాన్ తాళాలు తెరవడానికి పొగిన రాను వెళ్తూ ఉన్నారు. మేము ప్రత్యక్షంగా చూసాం అంటూ ప్రత్యక్ష ప్రమాణాన్ని వాడారు గోపికలు. తాళం తీయడం జ్ఞానముద్రలా ఉంటుంది. అందుకే ఇక్కడ ఆండాళ్ తల్లి లోపల గోపబాలికను పెద్ద జ్ఞానిగా భావించి తమకు జ్ఞానం ప్రసాదించవమ్మా అంటూ చమత్కారంగా వర్ణిస్తూ ఉంది. అలాగే మేం ఆప్తవాక్యాన్ని కూడా నమ్ముతాం అంటూ ఎంగళై మమ్మల్ని అందరినీ మున్నం ఎరుపువాన్ ముందే లేపుతానని పేసుం వాగ్దానము చేశావు. నంగాయ్ పెద్ద పరిపూర్ణరాలివే, ఎరుందీరాయ్ లేవమ్మా నానాదాయ్ నీకు సిగ్గు అనిపించటం లేదా? నావుడయాం పెద్ద మాటకారదానివి.
జ్ఞానులు తమ హృదయంలో భగవంతుని ఉపాసన చేసేటప్పుడు హృదయంలో పుండరీకాక్షుని రూపంలో ఉండే స్వామిని ఉపాసన చేస్తారు. దీన్నే దహర విద్య అంటారు వేదాల్లో. లోపల గోపబాలిక దహర విద్యలో పరినిష్ణాత అయి ఉండవచ్చేమో. సంగోడి సర్క్రం ఏందందు తడక్కయిన్ ఏందుం తడక్కయిన్ పంగయ కన్నానై పాడ. ఆమె హృదయము దానిలో దరహాకాశాందుల స్వామి ఆయన నేత్ర సౌందర్యాన్ని మేము పాడుతున్నాం, నీవు ఆ యోగ్యత కలిగిన దానివి, నీవు లేచి మాతో కలిస్తే అందరం కలిసి స్వామిని పాడుదామంటూ లోపల గోపబాలికను లేపారు మన ఆండాల్ తల్లి. 14వ పాసురంలో 9వ గోపబాలికను లేపి ఉన్నారు. తర్వాత మనము 11వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆండాల్ తల్లి, మన గోదాదేవి తల్లి అందరిపైన ఆ దయా కరుణ చూపించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగళే శరణం.